ఇలా అంటున్నారు, సంస్థానం గురించి ముందు ముందు ఎటువంటివి ఏది జరగకుండా ఉండాలని మరియు భక్తులందరూ కలిసి కమిటీ మెంబర్లు అందరూ కూడా దీన్ని ముందుకు నడిపించాలి అంటున్నారు. బాబాగారి వారసుల అధ్యక్షతన వారిని ముందుకుంచి మిగతా ఊరి వారు, కమిటీ సభ్యులందరూ సంస్థానాలను ముందుకు నడిపించాలి. ఎందుకంటే సెగావరిలో ఉన్న గజానన్ బాబా సంస్థానము, తుకడోజీ మహారాజ్ సంస్థానము మరియు గురుద్వార్ సంస్థానము వారే నడుపుతున్నారు. ఎవరి చేతుల్లో ఎవరికి ఇవ్వలే, అంటే వాళ్ళే నడుపుతున్నారు గురుద్వార్ కానీ కొన్ని. అదేవిధంగా నాకు సంబంధించిన, అంటే బాబా గారికి సంబంధించిన పట్నాపురం సిద్ధేశ్వర సంస్థానం కూడా ఎవరి చేతుల్లోకి వెళ్ళలేకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని నా వారసుల అధ్యక్షతన కమిటీ సభ్యులు ఊరి వారి అందరితోటి కలిసి ముందుకు నడిపించండి అని ఇక్కడ చెప్తున్నారు. కారణం, సంస్థానం సంబంధించిన స్థలం బాబా గారిది. ఆ స్థలం అంతా 5 ఎకరాలు బాబా గారిది. మాత దగ్గర భిక్షం అడిగింది, అది బాబా గారిది, బాబా చెప్తుంది, గవర్నమెంట్ది కాదు, బాబా గారి. సమాధి కూడా బాబా గారిది, సమాధి కూడా నాదే అంటున్నారు బాబా గారు, వేరే వాళ్ళది కాదు. దీనిని ఇతర వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా చూసుకునే బాధ్యత భక్తులుగా మీ అందరి కర్తవ్యం. కమిటీ సభ్యులు భక్తులందరూ ఉంటారు కదా, ఇతర చేతుల్లోకి ఈ సంస్థానం వెళ్ళకూడదు. ఇప్పుడు నేను ఉన్నన్ని రోజులు ఎటువంటిది జరగకపోయినా నేను వెళ్ళిన తర్వాత అయినా ఏదైనా జరుగుతుంది కాబట్టి నేను ముందు జాగ్రత్తగా ఇవి నేను చెప్తున్నాను అంటున్నారు బాబా. అందరూ ఏకతాటిపై నడుస్తూ సంస్థాన్ని సేవకులుగా మీరు పని చేయాలి. ఎట్లా చేయాలి? సేవకులుగా మనము ఇప్పుడు రాముడికి ఆంజనేయుడి సేవకుడు బంటిగానే పనిచేస్తుంది, అలాగే ప్రతి ఒక్కరు కూడా చేయాలి. SADGURU PHULAJI బాబా గారి ఆదేశంగా ఇది గుర్తుంచుకోండి. గవర్నమెంట్ నుండి వచ్చే డబ్బును మందిర నిర్మాణానికి ఖర్చు పెట్టకూడదు. ఆ డబ్బును ప్రజల సౌకర్యార్థం కొరకు గదులు కానీ, ధర్మశాలలు కానీ, ఇతర నిర్మాణానికి కానీ.